పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, నా యూట్యూబ్ ఛానల్కి మరొకసారి స్వాగతం, సుస్వాగతం. రెండు నెలల పాటు కొన్ని అనివార్య కారణాల వలన నేను ఎపిసోడ్స్ క్రియేట్ చేయలేకపోయాను. కానీ ఈ ఎపిసోడ్ నుంచి నిరంతరాయంగా శ్రీసభ సత్యోపదేశంలోని వివిధ అంశాలపై మీకు వివరణ ఇస్తాను. ఈ పదిహేడవ ఎపిసోడ్లో సజీవ దేవుని కుమారుడైన క్రీస్తును మనము ఎందుకు సంపూర్ణంగా నమ్మాలి అనే అంశం గురించి లోతుగా తెలుసుకుందాం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయటానికి ప్రయత్నం చేయండి. శ్రీసభ సత్యోపదేశం నంబర్లు నాలుగు వందల ఇరవై రెండు నుండి నాలుగు వందల ఇరవై తొమ్మిది నంబర్లు ఈ అంశం మీద సంపూర్ణ వివరణ ఇస్తున్నాయి. నాలుగు వందల ఇరవై రెండు నంబర్లు కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన ఒక స్త్రీ నుండి పుట్టెను, ధర్మశాస్త్రమునకు లోనయ్యారు. మనము దేవుని దత్త పుత్రులమగినట్లు ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విముక్తులను చేసెను. గలతీయులకు రాసిన లేఖ నాలుగో అధ్యాయం నాలుగు ఐదు వాక్యాలలో మనము ఈ విషయాన్ని చూడవచ్చు. అదేవిధంగా నాలుగు వందల ఇరవై మూడో నెంబరులో ఆదిలో వాక్కు ఉండెను, ఆ వాక్కు మానవుడై మన మధ్య నివసించెను, మేము కృపాసత్యములతో నిండిన ఆయన మహిమను చూచితిమి, అది తండ్రి యొద్ద నుండి వచ్చిన ఏకైక కుమారుని మహిమ. బాప్తిస్మ యోహాను క్రీస్తును గూర్చి సాక్ష్యమిచ్చుచు, నా తరువాత వచ్చువాడు నాకంటే శ్రేష్ఠుడు, ఏలయన ఆయన నేను జన్మింపక పూర్వం నుండియే ఉన్నవాడు, ఆయనను గూర్చియే నేను మీతో చెప్పినది అని ఎలుగెత్తి పలికారు అని సువార్తీకుడు పునీత యోహాను గారు తన సువిశేషంలోను మరియు లేఖలలోనూ పునరుద్ఘాటించారు. ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృపను పొందితిమి. ధర్మశాస్త్రము మోసే ద్వారా అనుగ్రహింపబడెను, కృప కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను అని పౌలు గారు తన లేఖలలో నొక్కి వక్కాణించి ఉన్నారు. అగస్తుస్ చక్రవర్తి కాలంలో హెరోద్ the great రాజుగా ఉన్నప్పుడు బెత్లెహేంలోని ఒక కన్యకు యేసు యూదుడిగానే జన్మించాడు. వృత్తిరీత్యా వడ్రంగి.
తిబేరియస్ చక్రవర్తి పరిపాలనా కాలంలో పోంటియస్ పైలట్ యూదులకు అధికారిగా ఉన్నప్పుడు దివి నుండి భువికి దిగివచ్చిన దేవుని కుమారుడైన క్రీస్తు యెరూషలేములో శిలువపై మరణించారు. అతను దేవుని నుండి వచ్చాడు. మేము చూచిన దానిని వినిన దానిని ప్రకటించకుండా ఉండలేము. మరియు వారు ప్రతి కాలానికి చెందిన ప్రజలను క్రీస్తుతో ఉన్న వారి సమ్మేళనంలో ఆనందంలో ప్రవేశించడానికి ఆహ్వానిస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు ప్రభు ఎవరో ఒక కల్పిత పాత్ర కాదు. క్రీస్తు చరిత్ర కలిగిన వ్యక్తి, మహా మహోన్నతమైన చరిత్ర కలిగిన వ్యక్తి. ఈ యొక్క విశ్వమంతా కూడా, ఈ ప్రపంచమంతా కూడా, ఈ ప్రపంచ ప్రాపంచిక చరిత్ర అంతా కూడా రెండు భాగాలుగా విభజించబడ్డాయి. ఒకటి క్రీస్తుకు ముందు, క్రీస్తు పూర్వము, ఇంకొకటి క్రీస్తు తరువాత. అంటే ఈ ప్రాపంచిక చరిత్ర యేసు ప్రభు జీవితంతో, ఆయన మరణంతో, ఆయన పునరుత్థానంతో ఎంత ముడిపడి ఉన్నదో మనం ఇట్లే అర్థం చేసుకోవాలి. శ్రీసభ సత్యోపదేశ సారాంశం ఏమిటంటే, సజీవ దేవుని కుమారుడైన నజరేతు యేసు మన కోసం శ్రమలను భరించారు, మరణించి ఉత్థానమై ఇప్పుడు మనతో పాటుగా శాశ్వతంగా జీవిస్తున్నారు. మరి ఇంత జీవిత చరిత్ర లేకుంటే జీవిత సత్యాన్ని మనము నేర్చుకున్నప్పుడు, తెలుసుకున్నప్పుడు ప్రకటించవలసిన బాధ్యత మనకున్నదా లేదా? ఉన్నది. సత్యోపదేశం చేయటం అంటే క్రీస్తునందు మాత్రమే దేవుని సంపూర్ణ రక్షణ ప్రణాళిక ఆవిష్కరించబడింది అని బోధించటం. క్రీస్తు ద్వారానే రక్షణ, ఆయన ద్వారానే సంపూర్ణ రక్షణ కలదు అన్న విషయాన్ని మనము తెలుసుకోవాలి, విశ్వసించాలి, ప్రకటించాలి. అదే నిజమైన సువార్త సందేశం, సత్యోపదేశ సందేశం. మనము ఎన్నో విషయాలు, ఎన్నో ప్రసంగాలు, ఎన్నో వ్యాఖ్యానాలు చేస్తూ ఉంటాం, మంచిదే. కానీ ఏ అంశం బోధించినా, ఎవరు బోధించినా, ఎక్కడ బోధించినా, ఏ పరిస్థితిలో బోధించినా, ఎవరికి బోధించినా కూడా మనము గుర్తుంచుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, క్రీస్తు ద్వారానే మనము సంపూర్ణమైన రక్షణ పొందుతాము. మరియు ఆత్మలు రక్షించబడాలి అంటే క్రీస్తు ద్వారే అది సాధ్యం అని ప్రకటించడమే నిజమైన సత్యోపదేశం, నిజమైన పరిచర్య. సత్యోపదేశం చేయటం అంటే ఇందాక నేను చెప్పినట్లు క్రీస్తునందు మాత్రమే దేవుని సంపూర్ణ రక్షణ ప్రణాళిక ఆవిష్కరించబడింది.
క్రీస్తు చేసిన బోధనలు, అద్భుత కార్యాలు మరియు ఆయన జీవిత విధానం ఇవన్నీ కూడా ప్రకటించి ప్రజలను క్రీస్తులో ఐక్యపరచడమే అసలైన సత్యోపదేశం. ఆయన ద్వారా మాత్రమే మనము పవిత్రాత్మనందు తండ్రి దగ్గరకు చేరుకొని త్రిత్వైక దేవుని మహిమాన్వితమైన జీవితంలోకి ప్రవేశిస్తున్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువగు యేసుక్రీస్తును గూర్చిన జ్ఞానమునకై నేను సమస్తమును పూర్తి నష్టముగానే పరిగణిస్తున్నాను. ఆయన కొరకై నేను సమస్తమును విడనాడి తిని. క్రీస్తును పొందగలుగుటకై నేను వారిని అన్నిటినీ చెత్తగా భావించుతున్నాను. క్రీస్తును తెలుసుకొనవలెననియు ఆయన పునరుత్థాన ప్రభావమును అనుభవింపవలననియు నా వాంఛ. ఆయన శ్రమలలో పాల్గొనవలననియు మృత్యువునందు ఆయనను పోలి ఉండవలననియు మాత్రమే నా కోరిక అని పౌలు గారు చాలా చాలా చక్కగా ఫిలిప్పీయులకు రాసిన లేఖలో ఆయన వివరించున్నారు. ఫిలిప్పీయులకు రాసిన లేఖ మూడో అధ్యాయము ఎనిమిదవ వాక్యం. ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, పౌలు గారు చెప్పిన ఈ యొక్క వాక్యాల యొక్క అర్థం, సారాంశం ఏంటంటే, క్రీస్తును గురించి బోధించే గురువు కానీ, ఉపదేశి కానీ, సంఘస్థుడు కానీ క్రీస్తును గూర్చి సంపూర్ణంగా తెలుసుకోవాలి. ఆయన శ్రమలను, బాధలను అనుభవంలోకి తెచ్చుకోవాలి. అప్పుడే మన బోధన యొక్క ప్రభావం వారిపై పడుతుంది. లేకుంటే మన బోధనలు ఎవరిని కూడా ప్రభావితం చేయలేవు, ఎవరిని కూడా క్రీస్తు దగ్గరకు తీసుకుని రాలేవు. ఈ రోజులలో బోధించే వాళ్ళు ఎక్కువైపోతున్నారు, కానీ ఆలకించి ఆచరించేవారు బహు కొద్ది మంది మాత్రమే. యూట్యూబ్లలో అందరూ ప్రసంగాలు ఇస్తున్నారు, మంచిదే. కానీ వారు చేసే ప్రసంగాలు శ్రీసభ సత్యోపదేశం ప్రకారం ఉంటున్నాయా లేదా అని చూసుకోవాలి. అప్పుడే సువార్త ప్రచారం ప్రబలమవుతుంది. అప్పుడే వారు బోధించే, లేకుంటే నేను బోధించే, మనం బోధించే యొక్క సువార్త సందేశం వారిని ప్రభావితం చేస్తుంది. ప్రార్థన చేసుకుందాం. సర్వజ్ఞానివైన దేవా, మీ కుమారుడు క్రీస్తుని గూర్చిన పరిపూర్ణ జ్ఞానాన్ని పవిత్రాత్మ ప్రేరణతో సత్య శ్రీసభ ద్వారా మాకు తెలియచేస్తున్నందుకు మీకు కృతజ్ఞతలు తెలియచేస్తున్నాము. ఈ దైవజ్ఞానంతో మీరు మాకు ఏర్పరిచిన క్రీస్తు అనే ద్వారంలో ప్రవేశించి సత్యమును తెలుసుకొని దానిలో జీవించి మిమ్మల్ని కళ్ళారా చూసే అదృష్టమును మాకు దయచేయమని వేడుకొనుచున్నాము. ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పితా, పుత్ర, పవిత్రాత్మ మిమ్ము దీవించి సదాకాలము కాచి కాపాడుదురుగాక. ఆమేన్. Thank you.